Hi friends, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడికైతే మేము దేనికి వచ్చామనేది మీకు చెప్తామండి. అడవికైతే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి అడవిలో ఎలా ఉన్నామో. అందరం అయితే అడవికి అయితే వచ్చామండి. ఇలా అయితే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే అడవికి వచ్చి ఇలా అయితే ఉన్నామండి. చూడండి ఇక్కడికైతే మేమైతే తేనెకైతే వచ్చామండి. ఇంకా తేనెకి వచ్చే ముందు మేమైతే ఉదయాన్నే అయితే అన్నం అయితే వండుకుంటున్నామండి లేచి. చూడండి, చెప్పు హాయ్ అను.
హాయ్.
<laughs> ఏం చేస్తున్నావు?
అన్నం చేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరైతే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇక్కడ మేమైతే అడవికి వస్తే ఇలా అయితే మొద్దుల మీద అయితే అన్నం అయితే ఇలా వండుకుంటామండి. చూడండి, ఏ మాత్రం పొయ్యి గుండ్లు అయితే లేవండి. మొత్తం అయితే పొయ్యి గుండ్లు ఇంకా కట్టలే అండి, మొద్దులే, కట్ట మొద్దులు. చూడండి ఎలా ఉన్నాయో మొద్దులు, చూసారా? ఏం పెట్టినావు ఇప్పుడు దాని మీద?
అన్నం పెట్టండి.
అన్నం. చూడండి అన్నం అయితే వండుతున్నాడండి మా ఆయన అయితే. చూడండి మొత్తం ఎంతమందికి అది?
నలుగురికి.
నలుగురికి అన్నం అండి ఇదైతే, ఈ దబర అయితే. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, వెరైటీగా అయితే బాగుందండి. ఇక్కడైతే మేమైతే కొండకు వస్తే ఇలా అయితే ఉంటామండి. ఇలా మొద్దుల మీద అయితే పెట్టి వండుకుంటాం. అదిగాక ఇక్కడ సిలిగింజలు, కానీ సిలిగింజలకు కూడా ఇక్కడే అండి, అడవిలో అయితే ఎక్కువ ఉంటాయి సిలిగింజలు అయితే. అని సిలిగింజలకి తేనెకైతే వచ్చాం ఫ్రెండ్స్ మేమైతే. చూడండి మా అక్క కూతురు హాయ్ అను.
Hi friends.
చూసారా ఫ్రెండ్స్, అక్కడైతే ఇంకా కోళ్ళు అయితే కోస్తున్నారండి. ఈరోజు అయితే ఇంకా దేవుడికి అయితే పెట్టి ఇక్కడికైతే అలాగే వంట చేసుకోవాలని ఇక్కడికైతే వచ్చామండి.
కోయి కోయి కొన్ని కోయి.
ఏం కోయాలా?
కొన్ని కొన్ని.
కొన్ని కోయాలా?
ఇవి రమ్మను.
ఏమంటే ఇస్తారు దానికి?
మంగళస్థానం.
మంగళస్థానమా?
పసుపు ఫ్రెండ్స్. మంగళస్థానం.
చూడండి.
పసుపు తక్కువ ఇంటేమే.
సరిపోతుంది.
ఎంత బేస్క దానికి కొంచెం కొంచెం.
ఇది ఏం సరిపోతుంది అసలు అది? ఎట్లా కాదు.
నువ్వేం పసుపు ప్యాకెట్ కొనుక్కొచ్చినావు? అతవచ్చు.
కొనుక్కొచ్చే నాది అది.
మీది దానికి ఎవరు ఊతారు?
అన్నిటికైతే.
కాలు ఇరిగిపోయింది.
వాడు షుగర్ నుంచి.
అదే.
ఒరే, చేతిలో పోసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని పోయారా.
ఇంకేం ప్యాకెట్?
వేరే రా అది ఏం సరిపోలేదు అసలు ఏం.
మట్టి కాకుండా ఆకులు పెట్టినారు కింద.
మట్టి కాకుండా.
చూడండి ఫ్రెండ్స్.
మళ్ళీ మట్టి అయితే తింటే బాగోదు.
మట్టి అయితే దాన్ని ఆకులు అయితే కింద అయితే అలా పడిచి అందుకని ఇలా అయితే చేస్తున్నారు.
ఇసుక ఇసుక ఉంటుంది ఫ్రెండ్స్.
ఇసుకే కరం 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 అనాలి. అది.
హాయ్ అని చెప్పరా?
ఎందుకా?
హాయ్.
హాయ్ అన్న, పని మీద అంటే నీకు హాయ్ చెప్తాం.
తినేటప్పుడు చెప్తాం హాయ్.
తినేటప్పుడు చెప్తావా? ఇప్పుడు కూడా చెప్పొచ్చు మళ్ళీ.
నాకు బాగా ఆకలిగా ఉంది.
పట్టుకుంటే.
ఎవరికి పూజ చేసింది నువ్వేనా? దేవుడికి పూజ చేసినావు కదా?
నేనే.
పూజారి.
చూడండి, ఉదయాన్నే పాపం ఇక్కడైతే చీకట్లో నీళ్ళు పోసుకున్నాడు, చల్ల నీళ్ళు పోసుకున్నాడు పాపం.
కనిపి.
పంతులు కోలు వచ్చాడా?
పంతులు కోలు రోయ్. ఏంది ఇది ఇటు పట్టుమా?
రాముడు, నువ్వు కోడి కూర వండుతావా?
నువ్వు బాగుంటుంది.
నువ్వు వండవా?
ఎందుకంటే వండుతాం.
చూడండి, ఇక్కడైతే మా తమ్ముడు చేసే వంటలు అందు మీకు చూపిస్తామండి. అడవిలో మగపిల్లలు అయితే చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. మా వాళ్ళైతే వంటలు అయితే మామూలుగా ఉండవు, చాలా అంటే చాలా బాగుంటాయి వంటలు చేస్తే. అక్కడ మా తమ్ముడు ఉండేది, ఇక్కడ మా తమ్ముడు, అక్కడ మా తమ్ముడే. చూడండి, వీడేమో పైన ఉండేదేమో మా కొడుకు. అడవి చెంచోళ్ళం అలా.
వాడు దానికి లెగ్ పీస్ మొత్తం బిగేసిండు. నిజం ఇట్లా చేసుకోవాలి లెగ్ పీస్. మళ్ళీ లెగ్ పీస్ తాయి కాంచిన లెగ్ పీస్. కానీ తొందరగా జల్దీ.
ఫోకస్ కరో.
ఏం కోసుకోరు?
ఫోకస్.
కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరో శివరామ్.
కోయి కోయి కోడిని కోయి.
పాడండి, పాట పాడండి దానికి.
ఆ పాట నేను
దానికి ఇప్పుడు కొత్తగా పాట వచ్చిందిలే.
కోయి కోయి కోడిని కోయి.
రాముడు గారి నోట్లోంచి ఏం రావటంలే.
పట్టుకోరా.
మన దాంట్లో చెప్పినప్పుడు ఆనిముత్యాలు బయటకు వస్తాయి. కంటిన్యూగా రావు ఆనిముత్యాలు.
ఆనిముత్యాలు వచ్చాయిలే.
వస్తాయి, సడన్గా పోతాయి. అరే.
ఇది మీరు కదా గిట్టుకుంది దానికి నాటుకోవడం ఒకటి దెబ్బ తగిలింది.
ఉయ్యబ్బా.
కోసారా కోసారా శివాని.
శివగడ చేయి తెగిందే రేట, గోరింటాకులు కానరాలేదే.
గోరింటాకుల కానరా. కొయ్యారి కొయ్యి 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 శివగాని కొయ్యి పట్టుకొని. ఆడ దొర్రి మీ అమ్మ తెడ్డు కావాలంటుంది.
తెడ్డు కావాలి.
చేస్తారులే నాన్న, కొనుక్కొని హాయిగా సినిమా
చూడండి ఫ్రెండ్స్ ఎలా కోస్తున్నారు కోడిని.
పైన ఇది పో.
ఒరేయ్ అని కలిపేసుకుంటున్నారా?
చేయి తగలేదులే, భయపడినాడు.
కొత్త రసు మల్లుగడోసు
ఏం పాములు పడి నేను భయపడినోలే, నడ్డి మీద ఆకులు పడినాయిలే.
ఏడు ఇంకతో సహా వచ్చాడు.
చిన్న గొయ్యి.
కీళ్ళు కాదు మార్చుకుని ఉంటాడు మామూలు.
చూసారా ఫ్రెండ్స్ కోడిని ఎలా కోస్తున్నారో మా వాళ్ళు.
ఆ కో ఆ వీడియో కట్ చేసి మళ్ళీ ఇది కొద్ది కోసిన కొద్ది.
ఇది సపరేట్ ఉండాలిరా. ఇది బయలర్ కోడి.
మరి సపరేట్ చేయకుండా దీంట్లో కలిపేస్తుందని.
అది ఏం కోడి?
ఇది బయలర్ కోడి, ఊరు కోడి.
ఇది ఊర కోడి,
ఊరు కోడి అంటే మామూలు ఊరు కోడి కాదు, సిటీ కోడి.
ఇది అమ్మే కోడి, అది ఊర కోడి,
నాటుకోడి ఇది. ఒకటి నాటుకోడి ఆకుల మీద పెట్టినది, ఇంకొకటి ఏమో కవర్ మీద పెట్టినది బైలర్ కోడి.
బాబు బయలుదేరి కోడి. ఏం చేయండి వీటంతా
ఇక్కడైతే ఇలా అయితే జరుగుతుందండి. ఇంకా చికెను ఒకటి నాటుకోడి కోస్తున్నారు, ఇంకొకటి ఏమో బైలర్ కోడి అయితే కోస్తున్నారు ఫ్రెండ్స్.
బాగా.
ఇప్పుడైతే అన్నం ఎలా చేస్తున్నారు అనేది చూపిస్తారండి ఫ్రెండ్స్. మొత్తం చూడండి అడవి అంతా ఎలా ఉందో చూడండి. మొత్తం ఇక్కడ అడవేనండి ఉండేది. అడవిలోకి వచ్చాము. అడవిలోకి వచ్చిన తర్వాత అడవిలో ఎలా ఉంటామనేది మీకు చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మొద్దుల మీద అయితే ఇంకా మా ఆయన అయితే అన్నం అయితే రెడీ చేస్తున్నాడు. అక్కడ మా అక్క అయితే వంట చేస్తుందండి.
వచ్చింది. ఇప్పుడు మా వదిన వంటకి, మా వదిన బోకి, నా బోకి పోటీ, ఎవరిది ముందు అవుతుంది.
అక్కడ మా అక్క వంట, ఇక్కడేమో మా వంట.
చూసారా ఎంత స్పీడ్గా అవుతుందో? గ్యాస్ కూడా కాదండి, నీకు స్పీడు చిన్న స్పీడ్ అవుతుంది మొద్దుల మీద. ఈ ఐడియా ఎవరు దొరుకుతుందా? మా అన్నది అది. అక్కడ పనుకోండి మనిషి.
అన్నేమో పడుకో ఉన్నాడు, సినిమా చూస్తున్నాడు అన్నేమో. లే అన్నం ఉడుకుతుంది చూడండి.
ఇంకా చిన్న స్పీడ్ అవుతుంది అది. కరెక్ట్గా ఇప్పుడు 5 నిమిషాలు అంటే పెట్టి అంతే.
రాత్రి అంతా ఇలా మంటలు అయితే వేసుకున్నామన్నమాట. ఇక్కడ ఏమన్నా వస్తే అవి రాకుండా మంటలు వేసుకున్నాం ఇలా.
పురుగులు పుట్టదు, పాములు గీలు అనేది, తేళ్ళు గీళ్ళు ఈ పొగ వాసన కొద్దిగా దూరంగా ఉంటాయి.
పాములు తేళ్ళు ఇలాంటివి రాకుండా మంటకి వాసనకి ఏదానికి ఏదానికి దూరం ఉంటాయి పొగ వాసనకి.
పొగ వాసనకి అగ్గి అంటే కొద్దిగా దూరంగా ఉంటాయి. మన కిందనే పడుకున్నాం కదా రాత్రి, అందుకని అంటే ఈ పొగ ఏంటంటే కింద పాక పడుతుంది కాబట్టి వాసనకి దూరం ఉంటుంది అన్నమాట.
అవు చూడండి మా మా
అగ్గే అగ్గేది.
మేమైతే అక్కడి నుంచి అక్కడ దాకా అయితే పడుకున్నాం.
తేళ్ళు అయితే నల్ల తేళ్ళు ఉన్నాయి కదా, నల్ల తేళ్ళు, తేలే నల్లగా ఉన్నాయి అన్నమాట.
ఏం తేళ్ళు ఉన్నాయి. నేను అందుకే చూపిమన్నా నిన్న.
అక్కడ చంపింది వదిన. పొల వచ్చినట్టు అవుతుంది.
అన్నం మాత్రం బాగా ఫాస్ట్ ఉడికిపోతుంది అబ్బా మొద్దుల మీద కదా. బాగా నిప్పులు బాగా ఏర్పడినాయి, అందుకని చూడండి ఎలా ఉడుకుతుంది అన్నం.
ఎంతసేపు అన్నం పెట్టి దీని మీద?
ఎంతసేపు అయింది? కరెక్ట్గా 5 నిమిషాలు ఉంటుంది. 5 నిమిషాలు 6 నిమిషాలు ఉంటుంది అంతే.
ఎన్ని నిమిషాలు? 5 నిమిషాలు 6 నిమిషాలు.
అంటే వేడి వీటి ఎక్కువ వస్తలే, వేడి అంటే ఈ ముద్దు మంట అక్కడిది ఇదంతా కలిసి వస్తలే,
అయితే మొత్తానికైతే మీ వదిన వంట కన్నా మన వంట తొందరగా అయిపోతుందిలే.
ఫాస్ట్ అయిపోద్ది. మా వద్దుడు నా వంట కావట్లేదమ్మా అని చెప్పి తలకాయ చూస్తుంది.
ఏ నీ వంట కాటంలో తొందరగా
వాళ్ళది సంగటి అంట, సంగటి చేస్తారంట వాళ్ళు. చికెన్లోకి సంగటి, రాగి సంగటి.
తెడ్డు కట్ట అంటే
ఆవిర్లు ఎక్కువ వస్తుంది
అన్నం అయితే ఉడికింది అనుకుంటలే,
చూడు. అన్న ఉడికిందా? అన్న ఉడికిందా?
ఉడికింది అనుకుంటున్నా.
వచ్చింది.
ఎందుకంటే స్టోర్ అన్నం కాబట్టి తొందరగా ఇంకా కురవ అట్ట ఉండంగానే వంచేయాలి ఫ్రెండ్స్, లేదంటే ఇంకా మెత్తబడిపోద్ది అనమాట.
రేషన్ బియ్యం కదా, ఏం కాదు, ఒకటి పలకొండ లోపల పలక
పలుకు లోపల ఉండంగానే దించాలి మరి దాన్ని. చూడండి ఎలా మొద్దుల మీద అయితే ఎలా అవుతుంది అన్నం అయితే బాగా ఎమ్మటి ఉడికిపోయిందండి. అన్నం కూడా తొందరగా అయిపోయింది అనమాట అన్నం అయితే. ఇప్పుడైతే అన్నం అయితే ఉంచుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పెద్దగా ఉందంటే దబరా మా ఆయన అయితే ఉంచుతున్నాడండి. నా చేతులు నేను కాల్చుకుంటున్నాను, అందుకు మా ఆయన అయితే ఇప్పుడైతే
చూడండి ఇప్పుడైతే దబర దించుతున్నా. దబర దించిన తర్వాత అయితే మంట చూసి ఎలా ఉంటుందో.
అద్దిగో మంట మొద్దుల పైన.
మంట కంటే అర్థతోనే
ఇది నైట్ వేసినాం అనమాట మేము, ఇక్కడ పురుగు బుట్ట అనేది రాకుండా. అందుకని చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా మొత్తం అయితే ఎలా వేసి పెట్టినామో. అంటే నైట్ అంతా వేసి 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 మంట అయితే ఇలా అయితే ముద్ర అయితే తయారైపోయినాయి అనమాట. చూశారు కదా ఇక్కడ ఇంకేంటన్నా తేళ్ళు అలాంటివి రాకుండా మేము అది కాక కిందనే పడుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే అడవిలో అయితే చూడండి మొత్తం చూడండి అడవి ఎలా ఉందో. చాలా దీంట్లో ఇంకా ఏమైనా రావచ్చు, అందుకే మేము భయపడకుండా అయితే ఇలా అయితే ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి మా ఆయన గంజి ఎలా వంచుతున్నాడో. ఇలాంటి మొగుడు అందరికి దొరకాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. చూడండి నా మీద మా ఆయనకి ఎంత ప్రేమ ఒకసారి గంజి చూడండి ఎలా వంచుతున్నాడో. మొత్తం అడవిలో అయితే
నువ్వు మామూలుగా
చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే గంజి అయితే వంచినాడండి. ఇప్పుడైతే మళ్ళీ అయితే ఇంకా మళ్ళా ముద్దల మీద అయితే పెట్టాలండి, కట్టెల ముద్దల మీద. కట్టెల పొయ్యి అంటే వెరైటీగా ఉంది ఇడైతే, ముద్దుల పొయ్యి అండి, కట్టెల ముద్దుల పొయ్యి. చూడండి మనకు పొయ్యి గుండ్లు లేకుండానే మనకైతే బాగా ఫ్రెష్గా అయితే చూడండి ఎలా ఉందో. ఇప్పుడు అన్నం మగ్గడానికి అనమాట. చూసారు కదా అన్నం ఎలా మగ్గ పెడుతున్నామో. అంటే మధ్య పలుకుండగానే అన్నం అనేది అలా మగ్గ పెడితే మనకైతే అన్నం అయితే బాగా పొడి పొడిగా అయిద్ది అనమాట. చూడండి అన్నం ఎలా అవుతుందో.
ఏమన్నా లోపల ఏదన్నా పలుకు పలుకుగా ఉన్నా మగ్గ పెడితే తొందరగా అది కూడా సేవ్ అయిపోయింది.
అయిందో
మొద్దు తెచ్చే నరకనీకి.
ముద్దు కావాలన్నా వస్తారు వస్తారు తీసుకొస్తారు రెండు.
అనసలే.
ఈరోజు చికెన్ సంగటి అయితే రెండు కలిపి తినాలా.
అలాగే అన్నం కూడా వేడి వేడి అన్నం,
ఇది వైట్ రైస్లే.
ఉడకవు.
దీంట్లోకి ఏమైనా చేస్తారా? టమాటో రసం చేస్తారా లేకపోతే ఓన్లీ చికెన్?
Only chicken. అయిపోయిందా?
ఎక్కువ చెప్పండి మాడిపోయింది. ఇది చిన్న అది చల్లగది
అయ్యిందిలే.
అది.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే అన్నం అయితే అయ్యిందండి. ఓ మనకి కట్ల పొయ్యి మీద అన్నం అయితే రెడీ అయిపోయింది. అది కాక పెద్ద పెద్ద ముద్దుల మీద అయితే అన్నం అయితే బాగా ఫ్రీగా అయితే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా,
ఇంకైతే మనకైతే చికెన్కి వెళ్తే వెళ్దాం, వంటకం పెట్టాడు చూద్దాం.
చూసారు కదండి, ఇక్కడైతే మనకైతే ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు మా మొద్దుల మీద అన్నం వండుకునే మొద్దుల మీద అయితే మీకైతే ఇక్కడైతే ఈ అడవిలో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందు ఉంటాం. Okay bye.